శుక్రవారం రోజు Telangana Anganwadi teachers and helpers union CITU Mahabubnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌరస్తాలో 7వ రోజు నిరాహార దీక్షను ప్రారంభించి సిఐటియు రాష్ట్ర నాయకులు కిల్లే గోపాల్, జిల్లా ప్రధాన కార్యదర్శి నల్లవెల్లి గురుమూర్తి మాట్లాడుతూ పొమ్మనక పొగపెట్టినట్లుగా కాంగ్రెస్ కేంద్ర బీజేపీ
ఫోన్లు చేసుకొని అందరినీ రాబట్టుకునే ప్రయత్నం చేయాలి. మన సమస్య మనమే పరిష్కారం చేసుకోవాలి తప్ప ఎవరో వచ్చి చేస్తారంటే కాదు. సమస్య ఎట్లా పరిష్కారం అయితే మన కదలికను బట్టి, మన సంఖ్యను బట్టి, మన
ప్రభుత్వం అంగన్వాడీలకు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వకుండా మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నాయని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం టీచర్కు 2 లక్షల, హెల్పర్లకు 1,00,000 రూపాయల పెన్షన్ ఇస్తామని జీవో 10 తెచ్చిందని, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి ఆగిపోయిందని, కొత్త ప్రభుత్వాలు వచ్చి రాష్ట్ర కాంగ్రెస్ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అంగన్వాడీలకు మొండి చేయి చూపిస్తున్నాయని, దీన్ని నిరసిస్తూ 6వ తారీఖు నుంచి జిల్లా కేంద్రంలో నిరాహార దీక్షలు చేపడతామని, తక్షణమే సీఎం రేవంత్ రెడ్డి స్పందించి టీచర్లకు 2 లక్షల, హెల్పర్లకు 1,00,000 రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్, చివరి నెల జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని ఎడల 15వ తేదీ ఎమ్మెల్యేలు ఇండ్ల ముట్టడి కార్యక్రమం ఉంటుందని, ఆ తదుపరి ప్రజాభవన్ ముట్టడి కార్యక్రమం ఉంటుందన్నారు.
వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, ఇవ్వాలి retirement benefit.
Telangana Anganwadi teachers and helpers CIT union మాకు గత ప్రభుత్వము ఉన్నప్పుడు 2 లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్, మరి దాంట్లో సగం పెన్షన్, చివరి నెలలో ఎంత ఉంటుందో అంత పెన్షన్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తామని హామీ ఇచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అమ్మలు మీకెందుకు మేము అన్నిటికీ మీ డిమాండ్లు ఒప్పుకుంటామని మా టెంట్లలోకి వచ్చి ఒప్పుకొని ఇప్పుడు గద్దె ఎక్కినాక రేవంత్ రెడ్డి గారు అదే అద్దమ్మ రాత్రి 10 గంటల రాత్రికి జీవో 10వ జీవోను ఐసీడీఎస్ ఆఫీసులకు పంపించి మమ్మల్ని దొంగల్లాగా ఎలగొడుతున్నారు. ఎందుకు మాకు రిటైర్మెంట్స్ బెనిఫిట్స్ ఇవ్వకూడదా? మేము ఎట్లా బతుకుతాము? 38 సంవత్సరాలు 40 సంవత్సరాలతో మేము అంగన్వాడిగా చేస్తున్నాము. ముసాలిగా వృద్ధాపన ఇట్లా కట్టెలు పట్టుకొని చేస్తుంటే వాళ్ళ తల్లి కొడుకు తల్లి పెడతారా అన్నము? ఎవరికి పెట్టారు? కొడుకులు పెట్టారు, కోడళ్ళు పెట్టారు. మాకు కనీసం పెన్షన్ ఇవ్వాలి కదా. ఇవ్వకుండా అద్దమ్మ రాత్రి 10వ జీవోని తీసుకొచ్చి మమ్మల్ని చాలా ఆయాస పెడుతున్నారని మేము ఇది చేస్తున్నాం.
ఇప్పుడు చెప్పినప్పుడు ఇప్పుడు మాట్లాడవు.
సార్ ఓకే అన్నప్పుడు మాట్లాడు.
కొడుకులు బిడ్డలు ఎవ్వరు.
నా పేరు కురుమూర్తి, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శిని. తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ కలిసి 5వ తారీఖు రోజు కోడంగల్లో రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేసి ఖచ్చితంగా టీచర్లకు గత ప్రభుత్వం 2 లక్షల రూపాయలు టీచర్కు, 1,00,000 రూపాయలు హెల్పర్కి ఇస్తామని చెప్పేసి జీవో 10 కేసీఆర్ విడుదల చేసిండు. అప్పట్లోనే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, ఆ జీవో అమలు కాలేదు. కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మీకు ఏ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు, మీరైతే రిటైర్డ్ కానీ మీరు ఇళ్ళలో కొండి తర్వాత ఆలోచిస్తామని చెప్పడం అంటే గత 40 సంవత్సరాలుగా 70 రూపాయల నుంచి ప్రారంభమైనటువంటి అంగన్వాడీలు ఈరోజు వృద్ధాప్యంలోకి వచ్చేటువంటి వాళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ కొడుకు కోడలు కానీ ఈరోజు బోవెట్టే పరిస్థితి, మీరు ఏం తెచ్చిండ్రు ఇళ్ళకు అని చెప్పేసి కోడళ్ళు కొడుకులు ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, గత ప్రభుత్వం ఇచ్చే జీవో 10ని పునరుద్ధరించి, ప్రభుత్వం హామీ ఇచ్చింది, ప్రభుత్వం వాగ్దానం చేసింది కాబట్టి ఆ హామీని వెంటనే అమలు చేసి 2 లక్షల టీచర్కు ఆయాకు 1,00,000 రూపాయలు చివరి నెల వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని సిఐటి డిమాండ్ చేస్తాం. రేపు 15వ తారీఖు రోజు ఎమ్మెల్యేల ఇండ్ల ముట్టడి ఉంది. ఇలా మహబూబ్నగర్లో ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి క్యాంప్ ఆఫీసులో ముట్టడి చేస్తాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులు 3 ప్రాజెక్టుల నుంచి 60 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి వాళ్ళందరికీ మేము విజ్ఞప్తి చేస్తాం. ఆలోపు ప్రభుత్వం వెంటనే స్పందించి గత ప్రభుత్వం జీవోని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ జీవితం మీద బతుకుతుంది నేను. నాకు జ్వరం వస్తే చలి వస్తే ఇప్పుడు కూర ఇయ్యనంటే ఇన్ని దినాల కొల మేము చేసి ఎట్లా పోదుము? 70 రూపాయల కొల చేసినాం, మరి అప్పుడే బంద్ చేయనుండే, ఇప్పుడు ఎందుకు బంద్ చేసి ఇట్లా చేస్తున్నాడు?
ఖచ్చితంగా ఇవ్వాలి. ఇచ్చేంత వరకు కూడా మేము ఈ పోరాటం మానుకోము.
ఖచ్చితంగా ఇయ్యాలి, ఇయ్యకపోతే ఏమన్నా చేసుకొని సస్తాం.
సస్తే మననట్లు మనం అనుకున్నాం. ఖచ్చితంగా పోరాడాలి, పోరాడాలి.
సస్తామన్నట్లు కాదు, వానికి ఏమన్నా కానీ మేము మాకు ఇచ్చిందాక మేము పోరాటము.
ఆసరా పెన్షన్ 2000 ఇస్తానంటున్నాడు. ఎందుకు ఇస్తాడు? పుణ్యానికి ఇస్తాడు ఆసరా పెన్షన్?
2000 ఏమి
ఇయ్యమను. అంగన్వాడీ ఆసరా పెన్షన్ అని పెట్టి మాకు దాంట్లో చివరి నెలలో ఎంత జీతం ఉందో అంతలో సగం ఇమ్మని చెప్పు. గద్దె మాత్రం దిగాలి. ఇది ఆందోళన మాత్రం తీవ్రంగా చేస్తాము. ఇది మాత్రం ఆగదు, ఈ పోరాటం మాత్రం ఆగదు. ముట్టడి చేస్తాం. ఒకవేళ ముట్టడికి కూడా వాళ్ళు అంగీకరించకపోతే మేము చలో అసెంబ్లీ పోతాము. రేవంత్ రెడ్డి ఎక్కడున్నా ఆ ఇల్లు మాత్రం ముట్టడి ఖచ్చితంగా చేస్తాం. కనుక మాకు మా డిమాండ్లను ఒప్పుకొని మమ్మల్ని రిటైర్మెంట్ చేయాలి.
ఎందుకు కేసీఆర్ వచ్చేటప్పుడు పోలేదా మనము?
కానీ డిమాండ్ లేని దొంగల్లాగా రోడ్ల మీద దొంగల్ని ఎట్లా ఎల్లగొడతారో మమ్మల్ని అప్పుడు అట్లా ఎల్లగొడుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఆ రోజు చదువుకున్న 10th class certificate చూసి మీరు ఉద్యోగాలు ఇచ్చారు మాకు. ఇప్పుడు రోడ్ల మీదకి వెళ్ళి అద్దమ్మ రాత్రి మీరు ఓకుండి సీడీపోలు, సూపర్వైజర్లు, పీడీ మాకు టార్చర్ చేస్తున్నారు. తీసుకోండి ఆర్డర్లు, సెంటర్లలో పోకుండా అని చెప్తున్నారు. దీనికి మేము మీరు దయచేసి ప్రభుత్వం దయచేసి దీన్ని అంగీకరించి మాకు సరి అయిన బెనిఫిట్స్ ఇస్తేనే మేము దీనికి అంగీకరిస్తాము.
సంతోషపడతాం, అంగీకరిస్తాం, సంతోషపడతాం.
లేకపోతే తీవ్రంగా ఈ ఆందోళన మాత్రం కొనసాగుతుంది.